Welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మొన్న నేను ఒక వీడియోని పోస్ట్ చేశానండి. నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి హాలిడేస్కి వెళ్ళాము, అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి తిరిగి వస్తున్నాము అనేసి. సో అక్కడ నుంచి అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ 2 డేస్ ఎలా స్పెండ్ చేశాము అనేది ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. సో ఆ వీడియో అంటే దీనికన్నా ముందు వీడియో చూడాలి అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, తప్పకుండా చెక్ చేయండి. ఇవి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ లేదంటే ఎవరికన్నా ఉపయోగపడే వీడియోస్ అయితే అసలే కాదండి. ఇవి జస్ట్ మా లైఫ్లో మేము ఎలా స్పెండ్ చేస్తున్నాము, మేము టైంని ఎలా గడుపుతున్నాము, హాలిడేస్లో సిస్టర్స్ ముగ్గురు కలిసి ఎలాగ పుట్టింట్లో ఉంటారు అనేది నేను ఈరోజు ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. సో మీకు నచ్చితేనే వీడియోని మొత్తం చూడండి, లేదు అంటే మీరు హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. సో ఇంకా ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఈవినింగ్ 9కి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇది దూరం ఏమీ కాదు, ఆటోలో బయలుదేరి వస్తే మాకు ఒక గట్టిగా ఒక 10 మినిట్స్ టైం పడుతుంది అనమాట, అంతే, అంత దగ్గర అనమాట. సో ఇక్కడ మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా ఇక్కడైతే మేము కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట, ఇప్పుడే వచ్చాము కదా. సో పిల్లలైతే వాళ్ళ ఆటల్లో బిజీగా అయిపోయారు. ఇక్కడ బిశ్వ అయితే వాడికి రిమోట్లు అలాగే ఫోన్స్ ఇవన్నీ పట్టుకొని ఆడటం అంటే చాలా ఇష్టం అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, వీడైతే ఇంకా రిమోట్స్ కోసం వెతుకుతున్నాడు. అయితే వీడి రిమోట్స్ అందకుండా ఉండాలి అనేసి ఇట్లాగా షెల్ఫ్స్ ఉంటాయి కదా, షెల్ఫ్స్కి మధ్యలో ఈ హ్యాండిల్స్ ఉంటాయి చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో మా నాన్నగారు అయితే ఇట్లా పెట్టారనమాట. ఇట్లా పెడితే వాడు వాటిని తీసుకొని ఆడుకోవాలని ఎంత ప్రయత్నిస్తున్నాడో అవి అందట్లేదని గట్టి గట్టిగా అరుస్తున్నాడు అనమాట. సో ఎంత కేటికి అవి అందట్లేదనేసి ఇంకా మా అక్క అయితే వాడికి ఇద్దాము అనేసి వెళ్తుంది. సో మా నాన్నగారు అయితే రిమోట్స్కి, టీవీలకి లేదంటే ఇట్లాగా గోడల మీద పెన్ను గీతలు ఇవేమన్నా పడితే నాన్నకు అంత నచ్చదనమాట, అరుస్తాడు. అందుకే మేము జాగ్రత్తగా పిల్లల్ని ఎప్పుడు చూస్తూ ఉంటాము. ఇంకా ఇక్కడైతే ఈ ఫోటో చూశారు కదా, మొన్న రీసెంట్గా మదర్స్ డేకి మా తమ్ముడు మా అమ్మకి గిఫ్ట్ ఇచ్చాడనమాట. సో అప్పుడు నేను చూపించలేదు కదా, మదర్స్ డే రోజు నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, అక్కడ మీకు చూపించలేదు. సో అదనమాట. ఇంకా అక్క వాళ్ళైతే వచ్చిన బ్యాగ్స్ రాగానే బ్యాగ్స్ని సర్దకుండా అక్కడ పెడితే ఇంకెట్లా అంటే అట్లా పెడేసి ఇంకా వాళ్ళైతే రిలాక్స్ అయి కూర్చున్నారు. ఇక్కడ బిశ్వాకైతే మా అమ్మ కన్నా కానీ మా నాన్న అంటేనే చాలా ఇష్టం అనమాట. రోజు మా అమ్మ వీడియో కాల్స్లో 4-5 సార్లు కనిపించినా కానీ మా నాన్న అప్పుడప్పుడు కనిపిస్తుంటాడనమాట వీడియో కాల్స్లో. వాడికి మా నాన్నగారు అంటేనే ఎక్కువ ఇష్టము. ఇంకా పిల్లలు అట్లాగా ఆడుకుంటూ ఉన్నారు. ఈరోజు మా అమ్మ అయితే బంగాళదుంప కర్రీ అలాగే రైస్ వండింది. పిల్లలు వాళ్ళు అన్నం తినకపోతుంటే ఇక్కడ దోశలు కూడా వేస్తుంది అనమాట. ఇంకా వీటన్నిటిని పెట్టేసుకొని మేము తింటూ ఉన్నాము. నేనైతే అన్నము మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే తినేసి వచ్చాను. అక్క వాళ్ళైతే ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నము ఇలా దోశలు వాళ్ళకి ఇష్టమైనవి అట్లా తింటూ ఉన్నారనమాట. పిల్లలైతే చూడండి ఫోన్లో మునిగిపోయారు. మా అక్క అయితే ఇక్కడ అన్నం తింటుందని నేను వీడియో తీస్తుంటే, నేను తినేటప్పుడు మాత్రం తీమాకు, ఇంకా ఏ టైంలో అన్నా కానీ ఇట్లాగా నవ్వేటప్పుడు తీ, కానీ ప్లీజ్ తినేటప్పుడు తీయొద్దు అని నన్ను అడుగుతుందనమాట. ఇంకా పిల్లలైతే చక్కగా ఫోన్లు, టీవీలు వాళ్ళ ఇష్టమైపోయింది. నేనైతే మాత్రము నీతోనే డ్యాన్స్ ప్రోగ్రామ్ తప్పకుండా చూడాల్సిందే అనమాట. ఆ రోజు చూడను కానీ టెలికాస్ట్ అయిన రోజు నెక్స్ట్ డే సండే వస్తుంది కదా, అంటే సాటర్డే సండే రెండు ప్రోగ్రామ్స్ కలిపి నేను ఒకటే రోజు చూసేస్తాను అనమాట హాట్స్టార్లో. అట్లా చూస్తేనే ఫుల్ఫిల్గా తృప్తిగా అనిపిస్తుంది, లేదంటే సగం సగం చూసినట్లు అనిపిస్తుంది. టెలికాస్ట్ అయిన రోజు మాత్రం చూడటానికి కుదరదు అనమాట. ఇంకా పిల్లలైతే ఇట్లాగా ఆడుతూ ఉన్నారు. నేను కూడా ఇంకా ఫోన్లో కొంచెం నాకు కూడా వర్క్ ఉందనమాట. అంటే ఇట్లాగా వీడియోస్ తీసుకోవటానికి మనకి కొంచెం గ్యాప్ ఉండాలి కదా, అంటే స్పేస్ ఉండాలి కదా. ఇంకా వీడియోస్ అన్నిటిని కూడా చూసుకొని కావాల్సినవి ఉంచుకొని మిగతా అన్నీ కూడా ఆ నైట్ అంతా డిలీట్ చేసేసి రీఫ్రెష్ చేసాను అనమాట మొబైల్. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఈరోజు అమ్మ బ్రేక్ఫాస్ట్, అంటే ఇది నెక్స్ట్ డే అనమాట. సో నేను టోటల్గా ఫుల్ వీడియో తీయాలి అంటే అస్సలు అవ్వదనమాట. ఎందుకంటే మనం కంఫర్ట్గా కొంచెం మన టైంని స్పెండ్ చేయాలి కదా. పద్దాలకు మనం ఫోన్ పట్టుకొని చూడాలి అన్నా కానీ కుదరదు. అలాగే నేను టైంకి పోస్ట్ చేయాల్సిన వీడియోస్ ఉంటే వాటిని ఎడిట్ చేసుకోవడం అండ్ వాటిని వాయిస్ ఇచ్చుకొని పోస్ట్ చేయడం, సో ఇలాంటి పని ఉంటాయి కాబట్టి నేను ఫుల్ వీడియో అసలు డైలీ తీయను అనమాట. అంటే టోటల్ డేని మనం వీడియో తీయటానికి కుదరదు. సో నాకు వీలైనంత వాటికే నేను వీడియోని తీస్తాను అనమాట. సో నేను ఫుల్గా అయితే వీడియో తీయను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. సో నెక్స్ట్ డే అమ్మ చక్కగా పులిహార చేసింది బ్రేక్ఫాస్ట్కి. మేము పులిహార అడిగాము అనేసి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వెజ్ రైస్ అలాగే మష్రూమ్ కర్రీ ఇట్లా చేయండి అని అడిగాము. సో అందుకే అమ్మ మష్రూమ్స్ అవన్నీ కూడా తెప్పించింది. అమ్మ వంట పని చూసుకుంటూ నన్నైతే పూజ చేయమందనమాట. ఇక్కడైతే వాటర్ బాటిల్స్ పద్దాక వాటర్ పట్టుకోలేము అనేసి నాన్న కూలింగ్ can ఒకటి తెచ్చి పెట్టేశారు. ఇక్కడ స్వీట్స్ తెచ్చారు, అలాగే కావాల్సిన కూరగాయలు ఇవన్నీ కూడా పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చేసారనమాట. ఇట్లాగా మా ఫ్రిడ్జ్లో అమ్మ కావాల్సిన వరకు అంటే 2 లేదంటే 3 వాటర్ బాటిల్సే పెట్టుకునిద్ది అనమాట. అంతకన్నా ఎక్కువగా అసలు మెయింటైన్ చేయదు. అండ్ ఫ్రిడ్జ్ అంతా మనకి సరుకులు ఉంటాయి చూడండి, సరుకులు, కూరగాయలు, కాయలు ఇవే ఉంటాయి అన్నమాట. అందుకే ఒక కూలింగ్ వాటర్ can తెచ్చేస్తే ఇంకా గోల ఉండదు. పిల్లలు కూడా పద్దాక మనం వెళ్ళి ఇవ్వడం కన్నా కానీ ఇట్లా ట్యాప్ ఉంటే వాళ్ళే తీసుకుంటారు కదా అనేసి ఇంకా మాకు కష్టం లేకుండా వాళ్ళకి కష్టం లేకుండా ఒక కూలింగ్ can తెచ్చి పెట్టేశారనమాట. ఇంకా నన్ను అయితే పూజ చేయమంది. సో వంట పని కన్నా కానీ పూజ చేయటమే చాలా సింపుల్ అనమాట. ఇంకా అందుకనేసి ఈరోజు నేనైతే పూజను చేస్తున్నాను. మేము థర్స్డే ఈవినింగ్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. సో నెక్స్ట్ డే అంటే ఫ్రైడే కాబట్టి ఇంకా ఫ్రైడే పూజ చేయాలి కదా. ఇంకా అమ్మ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి చక్కగా ముగ్గులు అవన్నీ వేసేసి బ్రేక్ఫాస్ట్కి లంచ్కి అన్నీ ప్రిపేర్ చేస్తుంది. నన్ను సింపుల్గా పూజ చేయమంది. ఇంక ఇవన్నీ కూడా అమ్మనే క్లీన్ చేసి ఇచ్చేసింది అనమాట. ఇంకా దేవుడి దగ్గర అంత నీట్గా శుభ్రం చేసేసి ఇంకా మనమైతే ఇక్కడ పూజని ప్రారంభించాము. నాకు పూజలు అంటే మంత్రాలు ఇలాంటివి ఏమీ రావండి. జస్ట్ మనస్ఫూర్తిగా దేవుడి దగ్గర కావాల్సినవన్నీ కూడా ఏమీ ఆలోచించకుండా దేవుడి మీద భక్తితో ఇట్లాగా అన్నీ అరేంజ్ చేసుకుంటూ నేను పూజనైతే చేస్తాను అనమాట. చాలామంది పూజలు చేయాలంటే మంత్రాలే రావాలి, లేదంటే వాళ్ళు ఘనంగా పూజ చేశారు మనం కూడా ఘనంగా చేయాలి అని కాదు. మన దగ్గర ఉన్నంత వరకు పూలని చక్కగా దేవుడికి అలంకరించి ఒక చిన్న కాయ పెట్టి ఒక గిన్నెలో వాటర్ పెట్టి ఇట్లా చేసినా కానీ మనస్ఫూర్తిగా చేస్తే అది దేవుడికి ఖచ్చితంగా చెందుతుంది అని నా నమ్మకంతో నేను ఇలాగే పూజ చేస్తాను. వాళ్ళు అలా చెప్పారు, ఈ పంతులు ఇలా చెప్పారు, ఈ పూజని ఇలాగే చేయాలి, ఒత్తుని ఇలాగే పెట్టాలి, హారతిని ఇలాగే ఇవ్వాలి అని నాకు మాత్రం అలాంటి సెంటిమెంట్స్ ఏమీ ఉండవన్నమాట. సో నాకు నచ్చినట్లుగా నేను పూజని ప్రశాంతంగా మనశ్శాంతంగా చేసుకుంటాను అనమాట. దేవుడికి దండం ఏం పెట్టుకుంటారు చెప్పండి? నేనైతే అందరికి ఆరోగ్యం బాగుండాలి, అలాగే ఎవరు ఎంత కష్టపడతారో అంత సుఖంగా వాళ్ళకి అంత డబ్బులు వచ్చేలాగా చూడండి స్వామి అని ఇదే అనమాట. నేను ఈ రెండు కోరికలనే కోరుకుంటాను. ప్రతి ఒక్కరికి భోజనం దొరకాలి, అలాగే ఆరోగ్యం బాగుండాలి. ఇంకొకటి వచ్చేసి ఎవరికి కష్టానికి తగినట్లుగా వాళ్ళకి డబ్బు చేకూరాలి, అలాగే వాళ్ళ కష్టాలు తీరాలి అని కోరుకుంటాను అనమాట. నేను ఎక్కువగా ఇలాగే దండం పెట్టుకుంటాను. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా లేకపోతే స్వార్థం అనిపిస్తుందా, ఎలా అనిపిస్తుంది అని నాకు కింద కమెంట్లో చెప్పండి. ఇదిగోండి, నేనైతే పూజని ఇలా చేశాను అనమాట. ఒక చిన్న గిన్నెలో ప్రసాదం పెడతాను, అలాగే రెండు దీపాలు వెలిగించి ఒక గ్లాస్లో వాటర్ పెట్టి ఇట్లాగా హారతిని ఇస్తాను అనమాట. సో రకరకాలుగా చేస్తుంటారు పూజలు. మా అమ్మ అయితే ఒకలాగా చేస్తారు, అలాగే మా అత్తయ్య అయితే ఒకలాగా చేస్తారనమాట. ఆ ప్లేట్లో నిమ్మకాయలు పెట్టాను కదా, అవి అయితే ఇంటికి కడతారనమాట అమ్మ వాళ్ళు. అలా పెట్టమని చెప్తే నేను అలాగే పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈశాన్య మూలలో శివుడు, అలాగే ఇక్కడ తాబేలు గిన్నెలో ఉంటుంది చూడండి, అదనమాట. ఇట్లాగా పెట్టుకుంటారు వాళ్ళైతే. ఇంకా నా పని అయితే అయిపోయిందనమాట, నేను పూజ చేయటము. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా వంటలు ఏమేమి చేస్తుందో అమ్మకైతే సహాయం చేయాలన్నమాట.
అక్క వాళ్ళైతే
ఇంకా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి స్నానాలు అవన్నీ చేపిస్తున్నారనమాట. పుట్టింటికి వెళ్తే మనము ఇంకా మంచం దిగకూడదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి అని రూల్ ఏం లేదు కదా. సో మన ఎవరన్నా కానీ ఎవరింటికి వెళ్ళినా ఒక మనిషి ఎగస్ట్రా వచ్చారు అంటే ఖచ్చితంగా పని అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వెళ్ళగానే ఇంకా మనం మంచం ఎక్కేసి ఇంకా కదలకుండా ఉంటే ఇంట్లో వాళ్ళకి కష్టంగానే ఉంటుంది కదా. అందుకే నేను తప్పకుండా ఎవరింటికి వెళ్ళినా కానీ వాళ్ళకి కొంచెం సహాయం చేస్తాను అనమాట.
నాకు అట్లాగా కూర్చోవాలి అన్నా కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం కూర్చొని వాళ్ళు చేసి పెడుతుంటే నాకు అసలు మనశ్శాంతిగా ఉండదన్నమాట. ఏంటో ఏదోలాగా అనిపిస్తుంది. అందుకే నేను తప్పకుండా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరింటికి వెళ్ళినా కానీ పని చేస్తూనే ఉంటాను. సో అలా అనమాట. ఇంకా అమ్మ అయితే వంటలే చేసేసింది. ఏమేం చేసింది అంటే గోంగూర చేసింది, అలాగే పెరుగు చట్నీ, మష్రూమ్ కర్రీ చేసింది అనమాట. మష్రూమ్ కర్రీ అయితే చాలా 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 బాగా కుదిరింది. నేను వీడియో కూడా షూట్ చేశాను, మీకు షేర్ చేస్తాను. అలాగే ఇక్కడ వచ్చేసి బిర్యానీ చేసింది అనమాట. సో అందరికీ సరిపోవాలి కదా అనేసి పెద్ద గిన్నెలో పెట్టేసింది. అలాగే పిల్లలకైతే కొంచెం వైట్ రైస్ కూడా ఉండిందనమాట. సో ఇవైతే అమ్మ ఈరోజు లంచ్ కోసం ప్రిపేర్ చేసింది. ఇంకా వీటన్నిటిని వడ్డించుకొని మేమందరం అయితే ఆ రోజు లంచ్ని తింటున్నాము. ఆ రోజు ఫ్రైడే కదా, అమ్మ అయితే నాన్ వెజ్ తినదనమాట. అలాగే వండదు కూడా ఇంట్లో. ఒకవేళ తెచ్చుకొని తినాలి అంటే గడప బయటనే తినేసేయండి అంటారనమాట. ఇంకా అందుకే ఇంకా ఈ గొడవ అంతా ఎందుకులే అనేసి ఇంకా ఆ రోజు మష్రూమ్స్ తెచ్చి మష్రూమ్ కర్రీ అలాగే ఇట్లా బిర్యానీ చేస్తే ఇంకా అందరం చక్కగా ఆ మష్రూమ్స్ని తిన్నాము. మనం ఎక్కువగా చికెను మటన్ ఇలా పప్పు కూరలు తింటూ ఉంటాం, కానీ మష్రూమ్స్ చాలా తక్కువ అనమాట. అమ్మ వాళ్ళు మాత్రం వారానికి ఒక్కసారి అన్నా కానీ మష్రూమ్ తింటారు, వాళ్ళు పన్నీర్ తినరు. మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే మేము పన్నీర్ ఎక్కువగా తింటాము, మష్రూమ్ చాలా తక్కువగా తింటాము. అమ్మ చేసింది మాత్రం చాలా బాగుంటుందన్నమాట. మేమైతే ఎంజాయ్ చేస్తూ ఆ రోజు మష్రూమ్ కర్రీని చాలా బాగా తిన్నాము. అలాగే ఆ రోజు ఈవినింగ్కి చపాతీ చేసిందనమాట. సో చపాతీలో కూడా మష్రూమ్ కర్రీ చాలా బాగుంది, వెజ్ రైస్లో బాగుంది, అలాగే చపాతీలో బాగుండిద్ది. ఒకవేళ నార్మల్ వైట్ రైస్లో తినాలి అంటే వేరేలా చేస్తుంది అనమాట. సో ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటుంది. ఒక్కసారి వంట నేర్చుకున్నాము అంటే ఇంకా మన చేతి తీరుని బట్టి ఉంటుందన్నమాట, ఎట్లా చేసుకోవాలి ఎలా చేస్తే బాగుంటుంది అనేసి. ఇంకా బిశ్వ అయితే నేను అన్నం తినేటప్పుడు వాడికి అన్నీ గుర్తొస్తాయి అనమాట. వాడు అన్నం తినేటప్పుడు ఏడుస్తాడు, ఎత్తుకోమంటాడు, లేదంటే బయటికి వెళ్దామంటాడు, ఇట్లా రకరకాలుగా అంటుంటాడు అనమాట. సో ఆ రోజు వీడియో అయితే అంతవరకు షూట్ చేశాను. అండ్ ఇది వచ్చేసి సాటర్డే అనమాట. సో సాటర్డే రోజున ఇంకా మా రెండో అక్క ఇంకా ఆ రోజు మార్నింగే వెళ్ళిపోతుంది అనమాట. సో వెళ్తుంది అంటే ఎక్కడికో దూరం అనుకున్నారు, పక్క బజారే అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికి మా అక్క వాళ్ళ ఇంటికి సో పక్క పక్కనే. ఇంకా మా అక్క అయితే ఆ రోజు పొద్దున్నే ఇంకా నేను వెళ్తాను, వచ్చి చాలా రోజులు అయిపోయింది అంటే సరే అని ఇంకా మా అమ్మ అయితే ఇంకా మనం వెళ్ళేటప్పుడు ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, జాకెట్ ముక్కో గాజులో పూలో ఏవో ఒకటి పెట్టడం, ఇంకా అట్లాగా అమ్మ అయితే జాకెట్ ముక్క పెట్టేసి ఇట్లాగా అక్షింతలు అయితే వేసిందనమాట. ఇక్కడ చూసారా, మా ఇంట్లో ఉయ్యాల కట్టారు. యాక్చువల్గా మా ఇంట్లో ఉయ్యాల కట్టడానికి అసలు ఒక్కటి కూడా స్క్రూ లేదనమాట. అందుకే మా అక్క వాళ్ళ పాప ఖచ్చితంగా దానికి ఉయ్యాల కావాల్సిందే, ఉయ్యాల లేనిది అది అసలు ఉండలేదు. అందుకే ఒక కిటికీ నుంచి ఇంకో కిటికీకి కట్టారు. ఆ 2 రోజులు అలా కట్టేసి మేనేజ్ చేసామన్నమాట. ఇంకా అక్క అయితే వెళ్ళిపోయింది.
ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంలో ఇంకా అమ్మ వంట చేస్తూ ఇట్లా పప్పాయ కోస్తున్నారనమాట పిల్లల కోసము. పన్విత్ ఒక్కటే గొడవ చేస్తున్నాడు అనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు కదా, అస్సలు మాట వినట్లేదని కొంచెం వర్క్ ఇచ్చి కూర్చోపెట్టాను. ఇది కంప్లీట్ చేయకపోతే నీకు ఉందే అనేసి ఇంకా కొంచెం భయం పెట్టి అట్లా కూర్చోపెడితే వాడు కొంచెం హోంవర్క్ రాస్తున్నాడు అనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు కొంచెం ఓకే, వాళ్ళు బాగానే ఉంటారు, కానీ పన్విత్ బీభత్సమైన గోల అనమాట. వాడు ఒకటే గొడవ చేస్తాడు. వాడు నేను ఉంటేనే కంట్రోల్ అనమాట, లేకపోతే వాడికి అసలు భయం ఉండదు. ఇక్కడ వాళ్ళ చెల్లిని అంటే మా అక్క వాళ్ళ పాప పనుకుంటే మా అక్క వాళ్ళ పాపని ఊపుతున్నాడు అనమాట. ఊపొద్దురా అది ఏడుస్తుంది అని చెప్పినా కానీ ఇంకా అలాగే ఊపుతూ ఉన్నాడు. ఇంకా అందుకే కోపం వచ్చి ఒకటి అరిచా లేదంటే ఒకటి దెబ్బ వేసా అంటే ఇంకొచ్చి సైలెంట్గా కింద ఉంటాడనమాట. చిన్నక్క మార్నింగే వెళ్ళిపోయిందనమాట బ్రేక్ఫాస్ట్ చేసి. అండ్ లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ 6కి ఆ టైంలో మా పెద్ద అక్క వెళ్తున్నారు. మా అక్కది వచ్చేసి నల్లపాడు అనమాట. గుంటూరు నుంచి నల్లపాడుకి జస్ట్ ఒక 20 మినిట్స్ ట్రావెల్ అంతే. వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతారనమాట. మా మావయ్య వచ్చారు తీసుకెళ్ళటానికి. ఇంకా వీళ్ళు నలుగురు కలిసి నల్లపాడైతే వెళ్తున్నారు. సో ఇట్లాగా ఒకరొకరు వెళ్ళిపోతుంటే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఈ 4-5 డేస్ మంచిగా మనం టైం స్పెండ్ చేసి వెళ్తున్నాము అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ప్రతి ఫంక్షన్లో కలుస్తూనే ఉంటాము, దగ్గర దగ్గరే కాబట్టి. ఇంకా అక్క వెళ్ళిన కొంచెం సేపటికి నేను కూడా అంతే 7-8 ఆ టైంలో ఇంకా నేను కూడా బయలుదేరి మా అత్తయ్య గారింటికి అయితే వచ్చేస్తున్నాను అనమాట. సో ఈ 3 డేస్ అంటే ఇక్కడ ఒక 2 డేస్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 2 డేస్, ఇంకా మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఒకటి, ఈ ఒక 1 వీక్ అనుకోండి. ఈ 1 వీక్ ట్రిప్ ఇట్లాగా ముగ్గురిళ్ళలో అట్లా అట్లా తిరుగుతూ మంచిగా టైం స్పెండ్ చేస్తూ చాలా హ్యాపీగా గడిపాము. మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి ఇట్లా ప్లాన్ చేసుకోవాలన్నమాట. గడిపిన ఈ హ్యాపీ డేస్ని మళ్ళీ ఒక 1 ఇయర్ వరకు వీటినే గుర్తు తెచ్చుకుంటూ మళ్ళీ రావాలన్నమాట మా అమ్మ వాళ్ళందరింటికి. సో ఇదనమాట, నేను ఇలా షూట్ చేశాను వీడియోని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.